హాయ్ అందరికీ, ఈరోజు నేను చెప్పే రెసిపీ అవిసె గింజల కారం పొడి. చాలా మంచిది హెల్త్కి. డైలీ ఒక స్పూన్ తీసుకోండి, రైస్లోకైనా లేకపోతే ఇడ్లీ, దోశ దేంట్లోకైనా తీసుకోండి, చాలా మంచిది. ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట కరివేపాకు తీసుకున్నాను. ముందు రోజే శుభ్రంగా కడిగి నైట్ అంతా ఆరబెట్టి ఉంచాను అనమాట. తర్వాత రెండు ఎల్లిపాయలు, బాగా కారం గల ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇక్కడ నేను అవిసె గింజలు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనము ఆరబెట్టుకున్న కరివేపాకు ఉంటుంది కదా, దాన్ని మంచిగా వితౌట్ ఆయిల్తోని వేయించుకోవాలి. మంచిగా చేతిలోనే స్మాష్ అయ్యేలాగా చూసుకోవాలి, అంతగా వేయించుకోవాలి, పచ్చివాసన అనేది వెళ్ళిపోవాలి. నెక్స్ట్ సేమ్ ఈ అవిసె గింజల్ని కూడా మంచిగా వేయించుకోవాలి. ఇక్కడే మనకు లాజిక్ ఉందన్నమాట. మనం నార్మల్గా వేయించుకుంటే వాసన వస్తుంటుంది, స్మెల్తో మనకు తినబుద్ధి కాదు. సో బాగా రోస్ట్ చేయాలి. నెక్స్ట్ వితౌట్ ఆయిల్తోనే ఎండుమిరపకాయలు, ఎల్లు ఈ వెల్లుల్లి ఉంటుంది కదా, దాన్ని జీలకర్రని కూడా వేయించేసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ మిక్సీ జార్లోకి వీటిని అన్నిటిని తీసుకొని మంచిగా ఒకసారి పౌడర్ చేసేసుకొని తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా రుబ్బేసుకోవాలి. తర్వాత లాస్ట్కి ఈ వెల్లిపాయలు కూడా మనం రోస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, వాటిని కూడా వేసి ఒక్కసారి తిప్పాలి. అంతే, చాలా బాగుంటుంది. ఇడ్లీకైనా దోశలోకైనా సైడ్కి కారం ఉంటుంది కదా, వెల్లుల్లి కారం లాగే చాలా బాగుంటుంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాగా మనము ఒక జార్ జార్లో తీసుకొని పెట్టుకుంటే ఒక త్రీ మంత్స్ వరకైనా వస్తుంది. వేడి వేడి అన్నంలో ఇలా ఒక స్పూన్ వేసుకొని, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తినండి. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదంతా ప్రాసెస్ బాగా వేయించడంలోనే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.